అసలు ఏమి జరిగింది అంటే ఈ జాతకం, రియా చక్రవర్తి జాతకం ఎలా ఉంది అనేటువంటిది ఒకసారి విశ్లేషణ చేద్దాం. ఆల్రెడీ సుశాంత్ సింగ్ రాజ్పూత్ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఆయన జాతకంలో వ్యయంలో చంద్రుడు, కుజుడు, శని మూడు గ్రహాలు ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే చంద్రుడు అన్న మానసికమైన పరిస్థితి, కుజుడు అంటే మనిషికి నరాలకు సంబంధించింది. సో తన జాతకంలో ఉండేటువంటి ఒక భయంకరమైనటువంటి మానసికమైన ఇబ్బందితోటి తను సూసైడ్ చేసుకున్నాడు అనేటువంటిది ఒక బయట ఉన్నటువంటి ఒక విషయం. సరే, ఇది ఆత్మహత్య లేక హత్య అనే విషయంలోకి నేను వెళ్ళడం లేదు. కానీ కాంట్రవర్సీ ఎలా సాగుతోంది ఎందుకు అంటే సుశాంత్ సింగ్ రాజ్పూత్ది ఉత్తరా నక్షత్రము మకర రాశి, తర్వాత రియా చక్రవర్తిది పునర్వసు నక్షత్రం మిథున రాశి. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, వీళ్ళిద్దరి కాంబినేషన్ కనుక తీసుకుంటే మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. సో షష్టాష్టకాలైనాయి. అంటే రియా చక్రవర్తికి మరియు సుశాంత్ సింగ్ రాజ్పూత్కు షష్టాష్టకాలైనాయి, 6:8. సో 6:8 అనేటువంటిది చాలా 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 dangerous combination of marriage, personal relation. అంటే పెళ్లి చేసుకోవాల్సిన పని లేదు. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమలో ఉన్నా, లివింగ్ రిలేషన్లో ఉన్నా, వివాహం జరిగిన 6:8 అంటే షష్టాష్టకాలు జరిగినప్పుడు, అంటే అబ్బాయి రాశి నుండి అమ్మాయి రాశికి కానీ, అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశి కానీ 6 కానీ 8 కానీ కాంబినేషన్ వచ్చినప్పుడు వాళ్ళలో ఒకళ్ళు చనిపోతారు అని జాతకం చెప్తా ఉంది, అంటే శాస్త్రం చెప్తా ఉంది. సో మరి అసలు వ్యక్తిగతంగా హీరోయిన్ రియా చక్రవర్తికి సంబంధించి పునర్వసు నక్షత్రము మిథున రాశి అయింది. సెప్టెంబర్ 14వ తేదీ నుండి రాహువు మిథున రాశి నుండి వృషభ రాశిలోకి వస్తూ ఉన్నాడు. సో అప్పుడు ఏమవుతుంది అంటే మిథున రాశికి రాహు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. ప్లస్ ఈ అమ్మాయి జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే శని కాంబినేషన్ ఆఫ్ బుధుడు తీసుకుంటే తను తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల సమస్యల పాలయ్యే అవకాశం ఉంది. సో అలాగే జాతకంలో తను తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, అలాగే తన జాతకంలో కనుక తీసుకుంటే శుక్రుడు, రవి, చంద్రుడు, కేతువు కాంబినేషన్ ఆఫ్ శుక్రుడు, కాంబినేషన్ ఆఫ్ రవి, చంద్రుడు, కేతువు అంటే చంద్రుడు కేతువు అంటే మానసికంగా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. ప్లస్ చంద్రుడు, శుక్రుడు, కేతువు అంటే డ్రగ్స్కి అలవాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. సో నేను ప్రత్యేకించి ఈ అమ్మాయి జాతకంలో ఏదో అంటే సుశాంత్ సింగ్ రాజ్పూత్ ఆత్మహత్యకు సంబంధించి నేను మాట్లాడడం లేదు, కానీ ఈ అమ్మాయి జాతకంలో అయితే కారాగారవాసం కనిపిస్తూ ఉంది, అంటే జైలుకు పోయేటువంటి యోగం కనిపిస్తూ ఉంది. కారణం ఇక్కడ ముఖ్యంగా శుక్రుడు అనేటువంటిది, రవి అనేటువంటిది తీసుకుంటే రవి అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే ఇక్కడ సిబిఐ ఇన్వాల్వ్ అయింది. అలాగే శుక్రుడు అంటే డబ్బు ఇన్వాల్వ్ అయ్యింది. సో నేను అనుకోవడం ఏమిటంటే ఈ అమ్మాయి జాతకంలో మరీ ముఖ్యంగా సుశాంత్ సింగ్ రాజ్పూత్కు సంబంధించిన వ్యవహారం కాకుండా మనీ లాండరింగ్కి సంబంధించి లేదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీకి సంబంధించి, money laundering and enforcement directorate, ఈ రెండింటి కారణం చేత ఈ అమ్మాయి అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కానీ, మనీ లాండరింగ్ ఎంఎల్ కానీ, సో ఈ రెండింటి విషయంలో ఈ అమ్మాయి అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కారాగారవాసం చేసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ అమ్మాయి కూడా సుశాంత్ సింగ్ రాజ్పూత్ లాంటి ఒక ఎండింగ్ ఈ అమ్మాయి జీవితంలో కనిపిస్తూ ఉంది. మీకు అర్థమై ఉంటుంది, సుశాంత్ సింగ్ రాజ్పూత్ లాంటి ఎండింగ్ ఈ అమ్మాయి జీవితంలో కనిపిస్తూ ఉంది. ఓం నమో వెంకటేశాయ.